Welcome to A R K Telugu News. Pioneer Poll Strategies Private Limited అనే సర్వే సంస్థ ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఐదు లోక్సభ స్థానాలు, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలపై ఏ పార్టీ గెలుస్తుందో సర్వే నిర్వహించింది. ఈ పయనీర్ సర్వే సంస్థ మార్చి ఒకటవ తేదీ నుండి మార్చి ముప్పై ఒకటో తేదీ వరకు తీసుకున్న శాంపిల్స్ ఆధారంగా ఈ వివరాలను తెలియజేసింది. ఇరవై ఐదు లోక్సభ స్థానాలలోని, అనగా ఒక్కో లోక్సభ స్థానం నుండి ఏడు అసెంబ్లీ స్థానాలు ఉంటాయి కనుక ఏ లోక్సభ స్థానం నుండి ఏ పార్టీ గెలుస్తుందో, దానితో పాటు ఎన్ని అసెంబ్లీ స్థానాలు ఏ పార్టీ గెలుస్తుందో కూడా తెలియజేసింది. అవి ఒకసారి చూద్దాం. శ్రీకాకుళం లోక్సభ స్థానం నుండి tdp జనసేన బిజెపి కూటమి గెలిచే అవకాశం ఉందని తెలియజేసింది. శ్రీకాకుళం లోక్సభ స్థానం పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ స్థానాల్లో ఒకసారి చూద్దాం. ఇచ్చాపురం tdp జనసేన బిజెపి కూటమి, పలాస వైఎస్ఆర్సిపి, టెక్కలి ఎన్డీఏ కూటమి, నర్సన్నపేట ఎన్డీఏ కూటమి, శ్రీకాకుళం ఎన్డీఏ కూటమి, ఆమదాల వలస ఎన్డీఏ కూటమి, పాతపట్నం ఎన్డీఏ కూటమి గెలిచే అవకాశం ఉందని తెలియజేసింది. విజయనగరం లోక్సభ పరిధిని ఒకసారి పరిశీలిస్తే ఇక్కడ రెండు పార్టీల మధ్య క్వీన్ కాంటెస్ట్లో ఉన్నట్టు తెలియవచ్చింది. ఈ లోక్సభ పరిధిలో ఉన్న అసెంబ్లీ స్థానాలను ఒకసారి చూద్దాం. రాజాం ఎన్డీఏ కూటమి, ఎచ్చెర్ల వైఎస్ఆర్సీపీ, బొబ్బిలి tdp జనసేన కూటమి, చీపురుపల్లి వైఎస్ఆర్సీపీ, విజయనగరం tdp జనసేన కూటమి, నెల్లిమర్ల క్వీన్ కాంటెస్ట్, గజపతి నగరం వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే తెలియజేసింది. అరకులోయ లోక్సభ స్థానం నుండి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే తెలియజేసింది. దీని పరిధిలో ఉన్న అసెంబ్లీ స్థానాలను చూద్దాం. పార్వతీపురం వైఎస్ఆర్సీపీ, పాలకొండ వైఎస్ఆర్సీపీ, కురుపాం వైఎస్ఆర్సీపీ, సాలూరు వైఎస్ఆర్సీపీ, రంపచోడవరం keen contest, Paderu YSRCP, Arakuloya YSRCP గెలిచే అవకాశం ఉందని తెలియజేసింది. విశాఖపట్నం లోక్సభ లోక్సభను tdp జనసేన బీజేపీ కూటమి గెలిచే అవకాశం ఉందని తెలియజేసింది. ఈ విశాఖపట్నం పరిధిలో ఉన్న అసెంబ్లీ స్థానాలను ఒకసారి చూద్దాం. భీమిలి ఎన్డీఏ కూటమి, శృంగవరపుకోట ఎన్డీఏ కూటమి, గాజువాక ఎన్డీఏ కూటమి, విశాఖ ఎన్డీఏ కూటమి, విశాఖ వెస్ట్ ఎన్డీఏ కూటమి, Visakha south keen contest, Visakha north N D A కూటమి గెలిచే అవకాశం ఉందని తెలియజేసింది. అనకాపల్లి లోక్సభ స్థానం పరిధి నుండి tdp జనసేన బిజెపి కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు అసెంబ్లీ స్థానాలు పరిశీలిస్తే చోడవరం tdp జనసేన, మాడుగుల వైఎస్ఆర్సీపీ, అనకాపల్లి ఎన్డీఏ కూటమి, పెందుర్తి ఎన్డీఏ కూటమి, యలమంచిలి ఎన్డీఏ కూటమి, పాయకరావుపేట ఎన్డీఏ కూటమి, నర్సీపట్నం ఎన్డీఏ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయని తెలియజేసింది. కాకినాడ లోక్సభ స్థానం నుండి ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలిచే అవకాశం ఉందని తెలియజేసింది. అసెంబ్లీ స్థానాలు చూస్తే Tuni Y S R C P, Prathipadu keen contest, Pithapuram N D A కూటమి, కాకినాడ రూరల్ ఎన్డీఏ కూటమి, పెద్దాపురం ఎన్డీఏ కూటమి, కాకినాడ సిటీ ఎన్డీఏ కూటమి, జగ్గంపేట ఎన్డీఏ కూటమి గెలిచే అవకాశం ఉన్నట్లు తెలియజేసింది. రాజమండ్రి లోక్సభ స్థానం నుండి tdp జనసేన బీజేపీ కూటమి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలియజేసింది. అనపర్తి వైఎస్ఆర్సీపీ, రాజానగరం ఎన్డీఏ కూటమి, రాజమండ్రి సిటీ ఎన్డీఏ కూటమి, రాజమండ్రి రూరల్ ఎన్డీఏ కూటమి, కొవ్వూరు ఎన్డీఏ కూటమి, నిడదవోలు ఎన్డీఏ కూటమి, గోపాలపురం ఎన్డీఏ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్టు ఈ సర్వే తెలియజేసింది. అమలాపురం లోక్సభ పరిధిని చూసినట్లయితే tdp జనసేన బీజేపీ కూటమి గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అసెంబ్లీ స్థానాలు చూస్తే రామచంద్రాపురం క్వీన్ కాంటెస్ట్, ముమ్మిడివరం ఎన్డీఏ కూటమి, అమలాపురం ఎన్డీఏ కూటమి, రాజోలు ఎన్డీఏ కూటమి, పి గన్నవరం ఎన్డీఏ కూటమి, కొత్తపేట ఎన్డీఏ కూటమి, మండపేట ఎన్డీఏ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్టు తెలియజేసింది. నరసాపురం లోక్సభ స్థానం నుండి ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలియవచ్చింది. ఆచంట ఎన్డీఏ కూటమి, భీమవరం ఎన్డీఏ కూటమి, నరసాపురం ఎన్డీఏ కూటమి, పాలకొల్లు ఎన్డీఏ కూటమి, తాడేపల్లిగూడెం కీన్ కాంటెస్ట్, తణుకు ఉండి ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలిచే అవకాశం ఉందని ఈ సర్వే తెలియజేసింది. ఏలూరు లోక్సభ స్థానం ఎన్డీఏ కూటమి గెలిచే అవకాశం ఉన్నట్లు తెలియజేసింది. అసెంబ్లీ స్థానాలు చూస్తే Unguturu queen contest, Denduluru N D A కూటమి, ఏలూరు ఎన్డీఏ కూటమి, పోలవరం వైఎస్ఆర్సీపీ, చింతలపూడి ఎన్డీఏ కూటమి, నూజివీడు ఎన్డీఏ కూటమి, కైకలూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది. విజయవాడ లోక్సభ స్థానం ఎన్డీఏ కూటమి కైవసం చేసుకుంటుందని ఈ సర్వే తెలియజేసింది. అసెంబ్లీ స్థానాలు చూస్తే తిరువూరు వైఎస్ఆర్సీపీ, విజయవాడ వెస్ట్ ఎన్డీఏ కూటమి, విజయవాడ ఈస్ట్ ఎన్డీఏ కూటమి, విజయవాడ సెంట్రల్ ఎన్డీఏ కూటమి, మైలవరం ఎన్డీఏ కూటమి, నందిగామ ఎన్డీఏ కూటమి, జగ్గయ్యపేట ఎన్డీఏ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది. మచిలీపట్నం లోక్సభ స్థానం నుండి ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలియజేసింది. అసెంబ్లీ స్థానాలు చూస్తే గన్నవరం ఎన్డీఏ కూటమి, మచిలీపట్నం ఎన్డీఏ కూటమి, గుడివాడ ఎన్డీఏ కూటమి, పెడన ఎన్డీఏ కూటమి, పామర్రు ఎన్డీఏ కూటమి, అవనిగడ్డ ఎన్డీఏ కూటమి, పెనమలూరు ఎన్డీఏ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలియజేస్తుంది. గుంటూరు లోక్సభ స్థానం నుండి ఎన్డీఏ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలియజేసింది. అసెంబ్లీ స్థానాలు చూస్తే తాడికొండ ఎన్డీఏ కూటమి, మంగళగిరి ఎన్డీఏ కూటమి, ప్రత్తిపాడు ఎన్డీఏ కూటమి, పొన్నూరు ఎన్డీఏ కూటమి, తెనాలి ఎన్డీఏ కూటమి, గుంటూరు వెస్ట్ ఎన్డీఏ కూటమి, గుంటూరు ఈస్ట్ ఎన్డీఏ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలియవచ్చింది. నరసరావుపేట లోక్సభ స్థానం నుండి ఎన్డీఏ అభ్యర్థి గెలిచే అవకాశం ఉన్నట్లు తెలియవచ్చింది. అసెంబ్లీ స్థానాలు చూస్తే పెదకూరపాడు ఎన్డీఏ స్థానం ఎన్డీఏ కూటమి, చిలకలూరుపేట ఎన్డీఏ కూటమి, నరసరావుపేట వైఎస్ఆర్సీపీ, సత్తెనపల్లి ఎన్డీఏ కూటమి, వినుకొండ ఎన్డీఏ కూటమి, గురజాల ఎన్డీఏ కూటమి, మాచర్ల క్వీన్ కాంటెస్ట్లో ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది. బాపట్ల లోక్సభ పరిధిని tdp జనసేన బీజేపీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలియవచ్చింది. అసెంబ్లీ స్థానాలు చూస్తే వేమూరు ఎన్డీఏ కూటమి, Bapatla queen contest, Repalle N D A కూటమి, పర్చూరు ఎన్డీఏ కూటమి, అద్దంకి ఎన్డీఏ కూటమి, చీరాల ఎన్డీఏ కూటమి, సంతనూతలపాడు ఎన్డీఏ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది. ఒంగోలు లోక్సభ స్థానం ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలియవచ్చింది. Yerragondapalem Y S R C P, Darsi queen contest, Ongole N D A కూటమి, కొండపి ఎన్డీఏ కూటమి, మార్కాపురం ఎన్డీఏ కూటమి, Giddalur queen contest, Kanigiri N D A కూటమి గెలిచినట్లు ఈ సర్వే తెలియజేసింది. నెల్లూరు లోక్సభ స్థానం నుండి tdp జనసేన బీజేపీ అభ్యర్థి గెలిచే అవకాశం ఉన్నట్లు తెలియవచ్చింది. అసెంబ్లీ స్థానాలు చూస్తే కందుకూరు వైఎస్ఆర్సీపీ, కావలి tdp జనసేన బిజెపి కూటమి, Atmakur YSRCP, Kovur queen contest, Nellore city N D A కూటమి, నెల్లూరు రూరల్ ఎన్డీఏ కూటమి, ఉదయగిరి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది. తిరుపతి లోక్సభ స్థానం నుండి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది. అసెంబ్లీ స్థానాలు చూస్తే తిరుపతి ఎన్డీఏ కూటమి, సర్వేపల్లి వైఎస్ఆర్సీపీ, సూళ్లూరుపేట వైఎస్ఆర్సీపీ, వెంకటగిరి ఎన్డీఏ కూటమి, గూడూరు వైఎస్ఆర్సీపీ, శ్రీకాళహస్తి ఎన్డీఏ కూటమి, సత్యవేడు వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది. చిత్తూరు లోక్సభ స్థానం నుండి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది. అసెంబ్లీ స్థానాలు చూస్తే చంద్రగిరి వైఎస్ఆర్సీపీ, నగరి ఎన్డీఏ కూటమి, Gangadhara Nellore Y S R C P, Chittoor queen contest, Puthalapattu Y S R C P, Palamaner T D P, Kuppam T D P గెలిచే అవకాశాలు ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది. రాజంపేట లోక్సభ స్థానంను వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్లు తెలియజేసింది. రాజంపేట అసెంబ్లీ స్థానం Y S R C P, Koduru Y S R C P, Rayachoti Y S R C P, Thamballapalle T D P Janasena, Pileru T D P Janasena, Madanapalle T D P Janasena, Punganur Y S R C P గెలిచే అవకాశాలు ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది. కడప లోక్సభ స్థానం నుండి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది. అసెంబ్లీ స్థానాలు చూస్తే బద్వేల్ వైఎస్ఆర్సీపీ, జమ్మలమడుగు, కడప, కమలాపురం, ప్రొద్దుటూరు, పులివెందుల వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలియజేసింది. మైదుకూరు క్వీన్ కాంటెస్ట్ లో ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది. నంద్యాల లోక్సభ స్థానంను వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది. ఆళ్లగడ్డ వైఎస్ఆర్సీపీ, శ్రీశైలం ఎన్డీఏ కూటమి, నందికొట్కూరు వైఎస్ఆర్సీపీ, నంద్యాల వైఎస్ఆర్సీపీ, బనగానపల్లి T D P Janasena, Dhone queen contest, Panyam Y S R C P గెలిచే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది. కర్నూలు లోక్సభ స్థానం నుండి వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది. Kurnool T D P Janasena, Kodumur Y S R C P, Emmiganur N D A కూటమి, Mantralayam Y S R C P, Adoni Y S R C P, Aluru queen contest, Pattikonda Y S R C P గెలిచే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది. అనంతపురం లోక్సభ పరిధిని టీడీపీ జనసేన బీజేపీ కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్లు సర్వే తెలియజేసింది. రాయదుర్గం, ఉరవకొండ, గుంతకల్, Anantapuram urban T D P Janasena B J P కూటమి గెలిచే అవకాశాలు ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది. Tadipatri keen contest, Singanamala Y S R C P, Kalyandurg Y S R C P గెలిచే అవకాశం ఉన్నట్లు సర్వే తెలియజేసింది. హిందూపురం లోక్సభ స్థానం నుండి టిడిపి జనసేన బీజేపీకే అలయన్స్ గెలిచే అవకాశాలు ఉన్నట్లు తెలియజేసింది. అసెంబ్లీ స్థానాలను పరిశీలిస్తే మడకశిర వైఎస్ఆర్సీపీ, హిందూపురం, పెనుగొండ ఎన్డీఏ కూటమి, పుట్టపర్తి వైఎస్ఆర్సీపీ, ధర్మవరం క్వీన్ కాంటెస్ట్, కదిరి, రాప్తాడు ఎన్డీఏ కూటమి అభ్యర్థులు విజయం సాధిస్తున్నట్లు ఈ సర్వే తెలియజేసింది. మొత్తం స్థానాలను చూసినట్లయితే టిడిపి జనసేన బీజేపీ నూట ఎనిమిది స్థానాలు, నలభై తొమ్మిది వైఎస్ఆర్సీపీ, క్వీన్ కాంటెస్ట్ పద్దెనిమిది స్థానాలు ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది. ఎంపీలలో పద్దెనిమిది టిడిపి జనసేన బీజేపీ కూటమి, ఏడు వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది. ఓట్ షేర్ కనుక చూసినట్లయితే ఎన్డీఏ కూటమి యాభై పాయింట్ ఒకటి రెండు శాతం, వైఎస్ఆర్సీపీ నలభై నాలుగు పాయింట్ ఐదు ఆరు శాతం, ఇండియా అలయన్స్ మూడు పాయింట్ మూడు ఆరు శాతం, ఇతరులు ఒకటి పాయింట్ తొమ్మిది ఆరు శాతం ఓట్ షేర్ను కలిగి ఉన్నట్లు ఈ సర్వే తెలియజేసింది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి యూట్యూబ్ చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.